Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ధనపరమైన వ్యవహారాల్లో మనం ముఖ్యంగా పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ధనపరంగా బాగా కలిసి రావాలంటే ధనపరమైన వ్యవహారాల్లో కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. వాటిలో అతి ముఖ్యమైనవి ఏంటంటే, అమావాస్య రోజు మనం ఎవరికీ ధనం ఇవ్వకూడదు, తీసుకోకూడదు. మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే అమావాస్య రోజు ఇవ్వకండి. ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకోవాలంటే అమావాస్య రోజు తీసుకోకండి. అలా చేస్తే ఒకవేళ అమావాస్య రోజు ధనం ఇచ్చినా తీసుకున్నా ఇబ్బందులు వస్తాయి. ప్రతిరోజు ధనపరమైన వ్యవహారాలు నిర్వహించేవాళ్ళు అంటే డైలీ ట్రాన్సాక్షన్స్ చేసేవాళ్ళు, డైలీ మనీ రొటేషన్ చేసేవాళ్ళు, ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇవ్వాలంటే పంచాంగంలో హోరా చక్రం అని ఉంటుంది, హోరా చార్ట్ అంటారు. ఆ హోరా చార్ట్ దగ్గర పెట్టుకొని ప్రత్యేకమైన హోరల్లోనే డబ్బులు ఇవ్వండి. మీరు పంచాంగం చూసుకుంటే హోరా చక్రంలో రవి హోరా అని ఉంటుంది, బుధ హోరా అని ఉంటుంది, శుక్రహోర అని ఉంటుంది. ఏ రోజైనా సరే రవి హోరలో కానీ బుధ హోరలో కానీ శుక్రహోరలో కానీ ఎదుటి వాళ్లకు డబ్బులు ఇవ్వండి, దానివల్ల మీకు కలిసి వస్తుంది. అయితే శని హోరలో కానీ గురు హోరలో కానీ ఎదుటి వాళ్లకు డబ్బులు ఇవ్వకండి. అందుకే హోరా చక్రం ఉండాలి. శని హోర ఎప్పుడుంది, గురుహోర ఎప్పుడుంది, ఆ టైంలో డబ్బులు ఇవ్వకూడదు. రవిహోర, బుధహోర, శుక్రహోర ఎప్పుడుందో చూసుకుని ఆ టైంలో డబ్బులు ఇస్తే చాలా మంచిది. అలాగే డబ్బులు తీసుకోవటానికి గురుహోర చాలా మంచిది. ఎవరి దగ్గరైనా మీరు డబ్బులు తీసుకోవాలనుకుంటే గురుహోర మంచిది. అలాగే హస్తా నక్షత్రం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అందుకే ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలన్నా, ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకొని కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలన్నా హస్తా నక్షత్రం ఉన్న రోజు తీసుకోండి. ఎందుకంటే ఎవరి దగ్గరైనా సరే మీరు మనీ కానీ వస్తువులు కానీ హస్తా నక్షత్రం ఉన్నప్పుడు తీసుకున్నారనుకోండి, అది మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అదే ఎదుటి వాళ్ళకి హస్తా నక్షత్రం ఉన్నప్పుడు మనం ఇచ్చామనుకోండి, అది తిరిగి రాదు, ఇంకా జీవితంలో తిరిగి రాదు. ఒక వస్తువు కానీ డబ్బులు కానీ హస్తా నక్షత్రం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి ఇచ్చామా వాటి గురించి మర్చిపోవటమే, ఇంకా జీవితంలో తిరిగి రావు. అదే మనం హస్తా నక్షత్రం ఉన్నప్పుడు డబ్బులు కానీ వస్తువులు కానీ తీసుకున్నామా అది మనకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. కొన్ని నక్షత్రాలు ఉన్నప్పుడు కూడా ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇవ్వకూడదు, ఇస్తే ఆ డబ్బులు తిరిగి రావు. చాలామందికి మొండి బాకీలు సమస్యలు సంవత్సరాలు సంవత్సరాలు ఉండటానికి కారణం కొన్ని నక్షత్రాలు ఉన్నప్పుడు డబ్బులు ఇవ్వటమే. ఎప్పుడు కూడా భరణీ నక్షత్రం ఉన్న రోజు ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇవ్వకండి, ఇస్తే ఆ డబ్బులు తిరిగి రావు. మఖా నక్షత్రం ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇచ్చారనుకోండి, అతి కష్టం మీద తిరిగి వస్తాయి. మీరు బాగా ట్రై చేస్తే కొన్ని సంవత్సరాల తర్వాత ఆ డబ్బులు తిరిగి వస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మఖా నక్షత్రం ఉన్నప్పుడు కూడా ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇవ్వద్దు.
ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్నప్పుడు మీరు ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇచ్చారనుకోండి, ఆ డబ్బులతో పాటే మీ అదృష్టం కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు క్యాలెండర్ చూసుకొని ఎవరైనా మిమ్మల్ని డబ్బులు అడిగితే ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్నప్పుడు అస్సలు ఇవ్వకండి, ఇస్తే మీ అదృష్టం కూడా వెళ్ళిపోతుంది. అలాగే మూలా నక్షత్రం ఉన్నప్పుడు కూడా ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇవ్వకూడదు. ఐదు నక్షత్రాలు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇవ్వకూడదు, ఇస్తే ఆ డబ్బులు తిరిగి రావటం కష్టం. ఆ ఐదు నక్షత్రాలు ఏంటంటే భరణి నక్షత్రం, హస్తా నక్షత్రం, మఖా నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, మూలా నక్షత్రం. ఈ ఐదు నక్షత్రాలు ఉన్నప్పుడు పొరపాటున కూడా ఎదుటి వాళ్ళకు డబ్బులు ఇవ్వద్దు, అవి తిరిగి రావటం చాలా కష్టం, కొన్నిసార్లు అసలు రావు. అలాగే డబ్బులు వృధాగా ఖర్చు చేయకూడని రోజులు కొన్ని ఉంటాయి. ఆ రోజుల్లో పొరపాటున మీరు డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టారనుకోండి, మీ ఇంట్లో డబ్బు నిలబడదు. ఆ రోజులు ఏంటంటే మంగళవారం, శుక్రవారం, ఈ రెండు రోజుల్లో వృధా ఖర్చులు చేయకూడదు, చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలబడదు. అమావాస్య, అమావాస్య రోజు కూడా అనవసరంగా డబ్బులు ఖర్చు చేస్తే లక్ష్మి ఇంట్లో నిలబడదు. సూర్యాస్తమయం తర్వాత అనవసరంగా డబ్బులు ఖర్చు చేయకూడదు. చాలామంది లేట్ నైట్ పార్టీలు చేసుకుంటారు. సూర్యాస్తమయం తర్వాత పార్టీల పేరుతో డబ్బులు అనవసరంగా ఖర్చు పెడితే స్థిర లక్ష్మి ఉండదు, డబ్బు ఎక్కువ నిలబడదు. అలాగే బ్రాహ్మీ ముహూర్తం, సూర్యోదయానికి ముందు వస్తుంది బ్రాహ్మీ ముహూర్తం. ఆ టైంలో కూడా అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకూడదు. ప్రతి నెలలో కూడా సంకష్టహర చతుర్థి వస్తుంది, అది వినాయకుడికి ఇష్టమైంది. సంకష్టహర చతుర్థి వచ్చిన రోజు ఎక్కడైనా దానాలు ఇవ్వాలి, వినాయకుడి టెంపుల్లో దానం ఇవ్వాలి. సంకష్టహర చతుర్థి వచ్చిన రోజు మీరు అనవసరంగా డబ్బులు వృధాగా ఖర్చు చేస్తే మాత్రం డబ్బు నిలబడదు, లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే గ్రహణం ఉన్న రోజు కూడా వృధా ఖర్చులు చేయకూడదు, లక్ష్మి ఇంట్లో నిలబడదు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, మంగళవారము, శుక్రవారము, అమావాస్య, బ్రాహ్మీ ముహూర్తము, సూర్యాస్తమయం తర్వాత సంకష్టహర చతుర్థి, గ్రహణం, ఈ ఏడు ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అన్నెసెసరీగా డబ్బులు ఖర్చు పెట్టద్దు, వృధా ఖర్చు చేయొద్దు. అలా చేస్తే స్థిర లక్ష్మి ఇంట్లో ఉండదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. డబ్బును కొన్ని వస్తువులతో పాటు కలిపి ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. డబ్బులు ఎప్పుడూ కూడా మంచం మీద పెట్టకూడదు, పరుపు మీద పెట్టకూడదు. చాలామంది మంచం మీద డబ్బులు పెట్టుకొని లెక్క పెడుతూ ఉంటారు, పరుపు మీద డబ్బులు పెట్టుకొని లెక్క పెడుతూ ఉంటారు. అలాంటి ఇళ్లలో లక్ష్మి నిలబడదు. అలాగే కటిక నేల మీద డబ్బు ఉంచకూడదు. నేల మీద డబ్బులు పెట్టి లెక్క పెడితే డబ్బు నిలబడదు. ఏదైనా చాప వేసుకొని దాని మీద డబ్బులుంచి లెక్క పెట్టుకోవాలి. అలాగే డబ్బులు లెక్కబెట్టే సమయంలో పునుగు అని ఒక సుగంధ ద్రవ్యం ఉంటుంది. ఆ సుగంధ ద్రవ్యం కొద్దిగా నోట్లకు రాసి లెక్క పెట్టండి, బ్రహ్మాండంగా మీ ధనం రెట్టింపు అవుతూ ఉంటుంది. పునుగు అనే సుగంధ ద్రవ్యానికి ఆ శక్తి ఉంటుంది. ఆ పునుగు తెచ్చుకొని ఆ డబ్బు కట్టల్లో నోట్లకి పునుగు అనే సుగంధ ద్రవ్యం కొద్దిగా రాసి లెక్క పెడితే చాలా మంచిది. అలాగే బీరువాలో డబ్బులు దాచిపెట్టుకునేటప్పుడు కూడా ఇనుప వస్తువులతో కలిపి డబ్బులు పెట్టకూడదు, డబ్బు నిలబడదు. ఏవైనా అప్పు పత్రాలుంటే డబ్బు వాటితో కలిపి పెట్టకూడదు. లోన్ పేపర్సు ఇలాంటివి ఉంటే వాటితో కలిపి డబ్బులు పెట్టకూడదు, డబ్బు నిలబడదు. అలాగే చాలామంది చేసే తప్పు ఏంటంటే బీరువాల బట్టల మధ్యలో డబ్బులు పెడుతూ ఉంటారు. బట్టల మధ్యలో డబ్బులు పెట్టిన ఇళ్లల్లో డబ్బు నిలబడదు. వస్త్రాల మధ్యలో ఎప్పుడు కూడా డబ్బులు ఉంచకూడదు. అలాగే అగ్నికి సంబంధించిన వస్తువులతో కలిపి డబ్బులు ఉంచకూడదు. ఫైర్ రిలేటెడ్ వస్తువులతో కలిపి డబ్బులు పెడితే డబ్బు నిలబడదు. కాబట్టి ధనం విషయంలో ధనం ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇవ్వండి, ఎప్పుడు తీసుకోవాలో అప్పుడు తీసుకోండి. ఎప్పుడు ఎక్కువగా అన్నెసెసరీగా ఖర్చు పెట్టకూడదు ఆ రోజుల్లో ఖర్చు పెట్టకండి. ఏ వస్తువులతో కలిపి పెట్టకూడదో ఆ వస్తువులతో కలిపి పెట్టకండి. ధనపరంగా ఈ జాగ్రత్తలు తీసుకుంటే ఇంట్లో లక్ష్మి నిలబడుతుంది, స్థిరలక్ష్మి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా machiraju bhakti ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.